Hello hi అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో నేను మీషోలో తీసుకున్న వెంకటేశ్వర స్వామి పాదాలండి. ఈ వీడియోలో చూడండి, మీషోలో బుక్ చేశాను. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. మీకు కూడా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారని ఈ వీడియో తీస్తున్నానండి, అంతకుమించి ఇంకేం లేదు. చూ మీకు నచ్చితే కనుక ఈ ప్రోడక్ట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు నచ్చితే వెంటనే వెళ్ళి షాప్ చేసేసుకోండి. కేవలం నైంటీ సిక్స్ రూపీస్కే చాలా బాగుందండి వెంకటేశ్వర స్వామి పాదాలు. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను ఆర్డర్ చేసిన వన్ వీకే నాకు ఆర్డర్ అనేది వచ్చేసింది. ఈరోజే ఓపెన్ చేశాను, సాటర్డే అని ఈరోజు ఓపెన్ చేసి పూజ చేసి దేవుని దగ్గర పెట్టానండి. చాలా బాగున్నాయి పాదాలు. ఒకసారి ఎలా వచ్చిందో మీరు కూడా చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుందండి వెంకటేశ్వర స్వామి పాదాలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకో నేను మీషోలో ఓపెన్ చేయగానే నాకు పాదాలు అనేది కనిపించాయి. అది చూడంగానే బుక్ చేయాలనిపించింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బుక్ చేసేసాను. చాలా బాగా నచ్చాయి నాకైతే. ఆర్డర్ ప్లేస్ చేసినాక ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ ఓపెన్ చేసి చూస్తే చాలా బాగా వచ్చింది. చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే వెంటనే తీసేసుకోండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి ఇలా వచ్చింది మనకి అనేది. ఇలా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారండి మీషోలో. అసలు మీషోలో తీసుకున్నానంటే నాకే నమ్మాలనిపిస్తలేదండి, అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా చూసేయండి ఎలా వచ్చిందో, క్లియర్గా చూపిస్తున్నాను. కేవలం నైంటీ సిక్స్ రూపీస్కే అండి. చూడండి ఎలా వచ్చిందో. గోవింద నామాలు చాలా బాగున్నాయండి. గోవింద నామాలు కూడా వచ్చాయి. చూడండి ఇలా వచ్చిందండి వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి గోవింద నామాలు అయితే మనకి త్రీ సైడ్స్ వచ్చాయి. త్రీ సైడ్స్ అయితే ఇట్లా గోవింద నామాలు వచ్చాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ప్రోడక్ట్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, బై చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఆ వెంకటేశ్వరుని కృపలు మీ మీ అందరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. చూడండి, వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే ఇలా వచ్చాయి. Thanks for watching.